హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు మా తోటలో ఎన్ని రకాల కనకాంబరాల పువ్వులు ఉన్నాయో మీకు చూపిస్తూ హార్వెస్ట్ అయితే చేద్దాం. ఈ కనకాంబరాల పువ్వులు అయితే మనకు లోకల్లో దొరికే కనకాంబరాలు. ఎక్కడ పడితే అక్కడ తోటలో విత్తనాలు పడి మొలిచిన మొక్కలు అన్నమాట. ఇంకా ఎవరు వస్తే వాళ్లకు నేను మొక్కలు పీకిస్తూనే ఉంటా. ఈ విధంగా ఎక్కడ దొరికితే అక్కడ కనకాంబరాల మొక్కలు మొలిచి పువ్వులు పూస్తాయి. ఈ రోజు అయితే చాలా పువ్వులు వస్తాయి. అవి 5 రకాల కనకాంబరాలు ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తూ తెంపుతానమాట. ఈ కనకాంబరాల పువ్వులు గిట చెట్ల మీద వారం రోజులు ఉంచినా ఉంటాయి. మనము ఎన్ని రోజులు ఉంచినా చెట్ల మీదే ఉంటాయి. అంటే మనకు అవసరం ఉన్నప్పుడు తెంపుకోవచ్చు. వేరే మల్లె పువ్వులు లాంటివి అయితే రోజు రోజు తెంపుకోవాలి కదా, కానీ కనకాంబరాలు అట్లా కాదు. నువ్వు వారం రోజులు తోటలో ఉంచిన చెట్ల నిండా ఈ విధంగా ఉంటాయి. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళాలనుకున్నప్పుడు ఇట్లా తెంపుకొని పెట్టుకోవచ్చు. తోటలో ఎక్కడ పడితే అక్కడ. ఇంకా నేను చాలా పీకేస్తుంటా, ఎందుకంటే వేరే మొక్కలు పెట్టుకోవాలి కదా, అందుకని ఇంకా అక్కడక్కడ వదిలేసిన పువ్వులే ఈ పువ్వుల మొక్కలు. ఈ కనకాంబరాలు ఈజీగా పెరిగే మొక్క అనమాట. ఈజీగా పెరుగుతాయి, చెట్ల నిండా పువ్వులు ఉంటాయి, సీజన్తో పని లేదు. మనం ఏ పోషకాలు ఇవ్వకపోయినా ఇట్లా చెట్ల నిండా పువ్వులు వస్తాయి అన్నమాట. ఇక అన్ని మొక్కలకి ఇచ్చే పోషకాలే ఈ కనకాంబరాల మొక్కలకి ఇస్తాము. ప్రత్యేకంగా కేర్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఏ చీడపీడలు గిట ఆశించాయి అనమాట ఈ కనకాంబరాల మొక్కలకి. పువ్వులు గిట గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఇంకా మనం పువ్వులు తెంపుకున్న తర్వాత ఇలాంటి కాయలు ఉంటాయి కదా, ఈ కాయలన్నీ ఇట్లా తెంపేసుకోవాలి. ఇవి తెంపకపోతే చిట్లు ఎక్కడంటే అక్కడ విత్తనాలు పడి అట్లా మొలకలు వస్తుంటాయి. అన్ని పువ్వులు తెంపిన తర్వాత ఇట్లాంటి కాయలన్నీ తెంపేసుకోవాలి. తెంపితే మళ్ళీ కొత్త చిగురు వచ్చేసి పువ్వులు వస్తాయి. చూడండి, ఇన్ని కనకాంబరాల పువ్వులు తెంపుకున్నా. ఇది లోకల్ కనకాంబరాలు, మార్కెట్లో మనకు దొరికే కనకాంబరాల పువ్వులు. ఇంకో రకం పువ్వులు ఇప్పుడు తెంపుకుందాం రండి. ఇంకా ఈ కనకాంబరాలు చూడండి, ఇవి ఎల్లో కలర్ పువ్వులు అనమాట. ఇవి నేను నర్సరీలో కొనుక్కొచ్చుకున్న ఈ మొక్క మస్తు రేటు ఉంటుంది. ఈ పూల మొక్క నేను 250 ఇచ్చి ఈ మొక్కను కొనుక్కొచ్చుకున్నాను అనమాట. అంటే ఇది రేర్ వెరైటీ కదా, అసలు ఎక్కడ దొరకవు, వీటికి విత్తనాలు రావని కూడా చెప్పిండ్రు. కొమ్మలతో నాటుకోవాలి అన్నారు, కానీ విత్తనాలు వచ్చినాయి. ఇప్పుడు మీకు నేను చూపిస్తా, విత్తనాలు వస్తాయి ఈ చెట్లకి. విత్తనాలు రావంటే ఇక సరేలే అని చెప్పి 250 పోతే మనాయే, మనకు నచ్చిన మొక్క అని చెప్పి నేను 250 పెట్టి కొనుక్కొచ్చిన అనమాట. ఇట్లా ఆరెంజ్ కలర్ ఉంటాయి అన్నమాట.
అయితే ఈ చెట్ల నిండా పువ్వులు పూస్తాయి. ఇవి మొత్తం పూసినాయి, రాలిపోయినాయి. ఇక్కడ చూడండి ఎట్లా రాలిపోయినాయో. నేను అసలు తెంపనే తెంప, మా కోడలు ఎక్కడన్నా వెళ్ళేది ఉంటే తెంపి ఇస్తానమాట. ఇంకా నేనైతే అసలే పెట్టుకోను. ఒక గులాబీ పువ్వు, ఒక చామంతి పువ్వు అట్లా పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే నాకు జుట్టు అనేది చిన్నగా ఉంది కాబట్టి. చూడండి ఎన్ని పువ్వులో ఇట్లా రాలిపోతాయి. ఎట్లా రాలినాయో చూడండి, ఎక్కడ పడితే అక్కడ. అయితే విత్తనాలు రావని చెప్పిర్రు కదా, వస్తాయి చూడండి. ఇగో ఇందులో విత్తనాలు ఉన్నాయి. ఇగో ఇవన్నీ విత్తనాలే. కాయలల్లో కాయ వచ్చేసింది. కాకపోతే నేను ఎండినవి అన్నీ తెంపి పెట్టినా. ఇగో ఇట్లుంటుంది చూడండి. రావన్నందుకు నేను 250 పెట్టి కొన్నా, కానీ ఇట్లా విత్తనాలు వచ్చినాయి. ఇప్పుడు ఈ పువ్వులన్నీ తెంపుకున్నాం కదా, ఇవి గిట ఎండిన తర్వాత ఈ కాయలన్నీ తెంపేస్తే మళ్ళీ చెట్టు నిండా పువ్వులు వస్తాయి. అలాగే ఈ చెట్టు చుట్టూ గిట మట్టి అనేది తవ్వుకోవాలి. తవ్వుకొని మనము అన్ని మొక్కలకి ఇచ్చే పోషకాలు ఈ మొక్కకి ఇస్తే పువ్వులు అనేటివి చెట్ల నిండి వస్తాయి. ఇదొక రకం కనకాంబరాల పువ్వులు. ఇప్పుడు 2 రకాలు తెంపుకున్నాం కదా, ఇంకో రకం తెంపుదాం రండి. ఇప్పటి వరకు తెంపిన పువ్వు మాదిరే ఉంటది ఇది, కాకపోతే అది మొత్తము ఎల్లో కలర్లో ఉంటది. ఇదేమో డబల్ షేడ్ ఉంటది అనమాట. చూడండి, ఇట్లా లోపలనేమో ఎల్లో వచ్చి పైననేమో ఆరెంజ్ కలర్ డబల్ షేడ్ ఉంటది. ఇది ఒక రకం పువ్వు అనమాట. కానీ ఏ పువ్వుకు ఆ పువ్వే అందమో. చూడండి, మీకు తెలుస్తుంది పువ్వు వచ్చేసి ఎట్లా ఉంటుందో. వీటి గిట విత్తనాలు వస్తాయి. ఇక చూడండి విత్తనాలు, కాకపోతే సన్నం ఉంటాయి అన్నమాట. మన లోకల్ విత్తనాల కాయలేమో లావు లావు ఉంటాయి, వీటి విత్తనాలేమో సన్నంగా ఉంటాయి. ఇది గిట నేను 250 పెట్టి కొన్నానమాట. ఇంతకుముందు తెంపిన ఆరెంజ్ కలరు, అలాగే ఇది రెండు 500 ఇచ్చి కొన్నా. ఇవి లేని కలర్స్ కాబట్టి నేను ఇట్లా కొంటా, ఎక్కువ శాతం అయితే నేను కొనను. ఎందుకంటే ఇది చాలా రోజుల సంది ట్రై చేసిన, ఇక్కడ లోకల్ అయితే చాలా తక్కువ, అందుకని కొనవలసి వచ్చింది. ఇక చూడండి వీటి విత్తనాలు గిటి ఇగో ఇట్లుంటాయి. ఇవన్నీ విత్తనాలే. ఒక 15 రోజులు అట్లా ఇట్లే చెట్ల మీద ఉంచితే విత్తనాలు వస్తాయి, అందుకనే అట్లనే ఉంచేద్దాం. చూడండి 3 రకాలు తెంపుకున్నాము. ఇదొకటి, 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 3 రకాలు తెంపినాం కదా. ఇంకో రకం తెంపుకుందాం. ఇక్కడ చూడండి, ఇదొక కనకాంబరం. ఇది లేడీ కనకాంబరం అంటారు. ఇవైతే ఎక్కడ పడితే అక్కడ మొలుస్తాయి. ఒక్కసారి తోటలో వస్తే ఇంకా పొమ్మన్నా పోదు. వీటి కాడలు గిట సన్నం పొడుగ్గా ఉంటాయి. వీటిని లేడీ కనకాంబరం అంటారు.
ఇదొక రకం కనకాంబరాలు చూడండి, ఇదొక రకము. ఇప్పటికి 4 రకాలు తెంపినాము, ఇంకో రకం తెంపుదాం. ఇవి వచ్చేసి ఎల్లో కలరు. మనం ఇంతకుముందు తెంపుకున్నాము, కలర్ సేమ్ ఇలానే ఉంటది, కానీ ఆ పువ్వు వేరు, ఈ పువ్వు వేరు. ఇది లోకలు కనకాంబరం అన్నమాట. లోకల్లో ఇప్పుడు మనము ఆ రెడ్ కలర్ తెంపుకున్నాం కదా, ఆ మాదిరి అన్నమాట. ఇవి మొక్కలు అయితే పెద్ద పెద్దగా వస్తాయి, ఒక్కొక్క మొక్కకి ఎన్నో పువ్వులు వస్తాయి. ఇది ఒక రకం కనకాంబరం. ఇప్పుడు మనం కొన్నా అని చెప్పిన చూడండి, అవేమో కొంచెం చిన్న సైజు ఉంటది పువ్వు, దాని ఆకులు వేరే ఉంటాయి, అలాగే కాయలు గిట వేరే ఉంటాయి. ఇవి మన నాటు కనకాంబరాల లాగానే ఉంటాయి అన్నమాట. నాటు కనకాంబరాలే ఇవి. ఇవేమో నాటు కనకాంబరాలు అంటారు, అవేమో హైబ్రిడ్ కనకాంబరాలు అంటారు. చూడండి, ఇది ఒక కలరు. చూడండి, 5 రకాల కనకాంబరాల పువ్వులు తెంపుకున్నాము. ఇట్లా 5 రకాల కనకాంబరాల పువ్వులు ఈరోజు మా తోటలో నేను హార్వెస్ట్ చేసుకున్నా. ఇంకా 2 రకాల పువ్వులు నేను వేరే వాళ్ళ తోటలో చూసిన, రెడ్ కలర్ కనకాంబరం అలాగే సౌందర్య కనకాంబరం అని ఆ 2 మొక్కలు గిట వర్షాకాలం వరకు మన తోటలోకి వస్తవి. ఇలా రకరకాల పువ్వులు పెంచాలనే కోరిక నాలో ఉంది. మరి ఆ కోరిక నెరవేరాలని అనుకుంటున్నాను. మరి ఆ కోరిక నెరవేరుతుందో లేదో తెలియదు, కానీ ఈ రోజైతే 5 రకాల కనకాంబరాలు మా తోటలో తెంపుకున్నా. ఇప్పుడు ఈ మరువంగిట తెంపుకుందాం. అయితే ఈ మరువంగిట చిన్న చిన్న డబ్బాలలో మనం ఇట్లాంటి కొమ్మలు తెంపి నాటినా ఈజీగా వస్తుంది. నేనైతే ఇట్లా చిన్న చిన్న దాంట్లలో చూడండి ఇట్లా నాటుకుంటా. నాటుకొని నాకు అవసరం ఉన్నది నేను ఉంచుకుంటా. ఎవరైనా ఫ్రెండ్స్ మన గార్డెన్ చూడడానికి వస్తే వాళ్ళకు కూడా గిఫ్ట్గా ఇస్తానమాట. ఇప్పుడు ఈ మరువంగిట కనకాంబరాలు తెంపుకున్నాం కాబట్టి కొంచెం తెంపుకుందాం. మనము ఎప్పుడు ఇట్లా తెంపేస్తుండాలి, తెంపేస్తేనే మళ్ళీ చక్కగా చిగురు వస్తుంది. రోజు పూజకి పువ్వులు తెంపుకోవడానికి వస్తాడు కదా మా సారు, అప్పుడు తను ఈ మరువంగిట తెంపుకొని పూజకు వాడతామన్నమాట. రోజు పూజకు పూలు తెంపుకోవడానికి వస్తాం కదా, అప్పుడు ఈ మరువంగిట పూజకి తెంపుకుంటాం. చూడండి, ఇట్లా చక్కటి మరువంగిట మనం చిన్న చిన్న కుండీలలో ఇట్లా పెంచుకోవచ్చు. నేనైతే ఇగో ఇట్లా వేస్టేజ్ డబ్బాలలోనే మరువం పెంచుతున్నా చూడండి. చూడండి, 5 రకాల కనకాంబరాలు మరువం ఇట్లా మన మిద్దె తోటలో మనము ఈజీగా పెంచుకునే పువ్వులు అన్నమాట. ఎంత పెద్ద మాల అవుతుందో చూడండి. ఇలా మన మిద్దె తోటలో రకరకాల కనకాంబరాల పువ్వులు గిట ఈ విధంగా పెంచుకోవచ్చు. ఈ రోజైతే నేను 5 రకాల కనకాంబరాల పువ్వులు మీకు చూపించిన, అలాగే ఇన్ని పువ్వులు తెంపుకున్నా. మరి ఈరోజు మా తోటలో వచ్చిన కనకాంబరాల పువ్వులు ఇన్ని అన్నమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.